హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి అందరికీ. ఇది మూడో శుక్రవారం పూజ. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పూజ అనమాట. మనది రెండో శుక్రవారం అయిపోయింది కదా, అప్పుడు మా ఇంట్లో హడావుడిగా ఉండి సరిగ్గా వీడియో తీయలేకపోయాను. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వీడియో తీశానండి. మంచిగా పూజ చేసుకుంది తనైతే, అన్నీ చక్కగా నీట్గా పెట్టుకొని. లక్ష్మీదేవి అయితే బాగా కలగా ఉంది అమ్మవారు. కలిసిని చూడండి ఎంత నీట్గా పెట్టిందో. పైన ఆ ఫ్లవర్స్ వచ్చేసి వెండి పూలండి, పెద్దగా ఉన్నాయి. చాలా నిండుగా అనిపించింది నాకైతే. బాగా అరేంజ్ చేసుకుంది తను, ప్రశాంతంగా చేసుకుంది. చాలా అన్ని మధ్యాహ్నం అయిపోయింది, అన్నీ చేసుకోవాలి కదా, అందుకని కొంచెం లేట్ అయింది. అన్నీ చక్కగా అలంకరణ బాగా పెట్టుకుంది. ఐదు రకాల పూలు, ఐదు రకాల పండ్లు, వంటలు కూడా అన్నీ చేసింది. ఉండ్రాళ్ళు, గారెలు, పాయసం, పులిహోర, పూర్ణాలు, దద్దోజనం, కట్టు పొంగలి అన్నీ పెట్టుకుంది తను. వంటలు అయితే అన్నీ చేసుకుంది. తాంబూలానికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు నేను వీడియో తీసుకున్నాను, బాగుందని అనిపించింది నాకైతే. అందుకని చిన్న వీడియో తీసి పెడదామని చెప్పి తీసుకున్నాను. అదే నేను వద్దు ఆశీర్వాదం వద్దు అంటే, లేదు చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా అమ్మవారితో సమానం అని చెప్పి ఆశీర్వాదం తీసుకుంది తను. తాంబూలం తీసుకొని అమ్మవారికి దండం పెట్టుకొని మళ్ళీ కాసేపు ప్రశాంతంగా కూర్చొని అమ్మవారిని తనివి తీరా చూసి దర్శనం చేసుకొని ఇంకా ఇంటికి వచ్చేసాను. అమ్మవారు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అవి వెండి పూలండి, వెండి పూలకి కోటింగ్ వేసింది తను, వేపించింది గోల్డ్ కో కోటింగు. బాగున్నాయి, చాలా బాగున్నాయి అనిపించింది నాకైతే. బాగుంది కదా అమ్మవారు. అమ్మవారు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇది కలశం అండి, పక్కన అమ్మవారు తను ఇలాగే చేసుకుంటుంది. చాలా బాగుంది కదా. అమ్మవారు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. బాయ్ అండి.